జస్ట్ ఫోర్ మంత్స్ అండి నేను జాయిన్ అయ్యి క్యూర్సెల్లో. ఇప్పుడు సిల్వర్ అచీవ్ అయ్యి ట్వంటీ ల్యాక్స్ తీసుకున్నా అండి.
ఓ
ట్వంటీ ల్యాక్స్ తీసుకున్నాను. నిజంగా నాకు నేనైనా అనిపిస్తుంది ఒక్కోసారి. నేను ఒకటి ఎప్పుడో చూసుకుంటే నాకు ఈఎంఐ అసలు ఏమైనా పోలుకుంది అనే అనే స్థాయికి వెళ్ళానండి. నిజంగా మా వారు చాలా చాలా సపోర్ట్ చేశారండి. మా వారు కూడా ఒకప్పుడు నమ్మేవాళ్ళు కాదు, నువ్వు మాట్లాడలేవు, నువ్వేం చేయలేవు, నీ వల్ల కాదనేవాళ్ళు. కానీ నేను గట్టిగా మా వారితో సవాల్ చేశాను, నేను చేసి చూపిస్తాను, నేను మీకు ఇచ్చే స్థాయికి వస్తాను.
ఏయ్
వస్తే స్థాయి కంటే ఫస్ట్ నమ్మలేదండి. ఏ తిక్కా గువ్వులా నీకు ఏమన్నా ఎట్ట ఎట్టొస్తాయి, నువ్వు ఇంట్లో కూర్చుంటావు, అసలు ఏమి సోర్స్ నువ్వు చేయడానికి, ఏదైనా చేయాలంటే వర్క్ చేయాలంటే మనీ కావాలి, టాలెంట్ కావాలన్నారు. కానీ లేదండి, మైండ్ పవర్ ఉండాలి, సాధించాలని సంకల్పం ఉండాలని గట్టిగా బిలీవ్ చేశాను. నేను ఇంట్లో కూర్చొనే నట్టింట్లో కూర్చొని నెట్టింట్లో వర్క్ చేస్తున్నా అండి. నిజంగా అన్వర్ సార్ నాకు గురువు లాంటి, నాకు ప్రతిదీ నాకు సపోర్ట్ చేస్తూ నాకు ప్రతిదీ బ్లెస్సింగ్ అండి.
ఏయ్
సార్ నాకు ఇట్లా సపోజ్ ఇట్లా ఉంది సార్ అంటే బ్లెస్ మీ అంటాడు. అసలు ఎంత క్లాసులు అండి, ఎక్సలెంట్ క్లాసెస్ అండి. ఐదున్నర స్టార్ట్ చేస్తే ఏడున్నర దాకా ఎలా జరిగిపోతుందో తెలియదండి. అన్ని జోక్స్ కానీ కామెడీ కానీ వ్యాపారం ఎక్సలెంట్ అండి. ఆ వచ్చిన వాళ్ళకి ఆ రుచి తెలుస్తుందండి. పంచభక్ష పరమాన్నం ఇస్తల్లో పెడితే ఎలా ఉంటుందో.
రమ్మంటారా నవంబర్ ట్వంటీ ఎయిత్ క్లాస్కి?
ఎస్ సార్, నవంబర్ ట్వంటీకి ఖచ్చితంగా రండి సార్.
ఆఫ్లైన్లో జరుగుతుంది.
ప్రతి ఒక్కరు వచ్చి మీ అవకాశం మార్చుకోవడానికి, మీ లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి, మీ బిలియనర్ లైఫ్లో మార్చుకోవడానికి కూడా అవకాశం ఉందండి. నవంబర్ ట్వంటీ ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి ఖచ్చితంగా. అన్వర్ సార్తో మీరు జర్నీ చేశారంటే సిక్స్ మంత్స్ అండి, బిలీవ్ చేసి సిక్స్ మంత్స్ సార్తో జర్నీ చేశారంటే ప్రతి ఒక్క లైఫ్ మార్చుకోవచ్చు అండి. మన చేతిలో ఉంది మన లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి. చాలా చాలా ఇంత ఎక్సలెంట్ ఉందండి. నాకు అలా చేశాను కాబట్టి మా వారు బిలీవ్ చేశారు. అమౌంట్ వచ్చినాక నన్ను నమ్మారండి. అబ్బా గ్రేట్ అన్నారు. అట్లాగే నేను మా వారు గిఫ్ట్ ఇచ్చాను. నిజంగా నెక్స్ట్ స్టన్ అయ్యాను. ఫైవ్ ల్యాక్స్ పెట్టి నేను గోల్డ్ ఇచ్చానండి. నిజంగా పెళ్లి రోజుకి చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ల్యాండ్ కూడా తీసుకున్నాను నా పేరుతో. ఒకప్పుడు వెయ్యి రూపాయలు కూడా ఒకరి మీద డిపెండ్ అయ్యేదాన్ని. ఆ నాకు వెయ్యి రూపాయలు అంటే కానీ ప్రతిదీ ఒకరి మీద డిపెండ్, నా వెయ్యి వెయ్యి అని. కానీ ఇప్పుడు నేను లక్షలు ఇచ్చే స్థాయికి వచ్చాను.
బా
నిజంగా నా వండర్ఫుల్. అన్వర్ సార్ క్లాస్కి వచ్చి నాకు ఎన్ని ఎన్ని మిరాకిల్ జరిగాయండి, చాలా చాలా మిరాకిల్ సార్.
మీ గురించి అసలు వెంకటరమణ గారు ఏం చెప్తారో వారి మాట్లాడి తెలుసుకుందాం.
యాక్చువల్గా తను house wife, one rupee income కూడా లేదు, ప్రతిదీ నా మీద ఆధారపడి ఉండేది. అలాంటిది అన్వర్ సార్ క్లాస్కి వచ్చిన తర్వాత అన్వర్ సార్ ఏం చెప్తున్నారో, మేడం గారు ఏం చేస్తున్నారో నాకు కూడా అర్థమయ్యేది కాదు. కొన్ని రోజుల తర్వాత అన్ని మిరాకిల్సే కానీ అర్థం కావడం లేదు అసలు ఏం చేస్తున్నారు, అసలు ఎట్లా వస్తుంది, ఏం కదా. స్టార్టింగ్ నాకు చెప్పేది కాదు అసలు, తనే చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత ఇట్లా సార్తో నేను జర్నీ చేస్తున్నాను, ఇలా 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 మిరాకిల్స్ జరుగుతున్నాయి అని నేను చెప్తే నేను కూడా నమ్మేవాడిని కాదు. అవన్నీ చూపించి ప్రూఫ్స్ చూపించిన తర్వాత నేను నమ్మాను నమ్మాను సార్తో ఆరు నెలలు జర్నీ చేస్తే మన లైఫ్ స్టైలే మారిపోతుంది.
బా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చెప్తారా నవంబర్ ట్వంటీ ఎయిత్ క్లాస్కి రమ్మని?
Yes yes November twenty ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వండి, కంపల్సరీగా అటెండ్ అవ్వాలి.
ఖచ్చితంగా రావాలి సార్.
మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలండి. ప్రతి ఒక్కరికి అవకాశం ఉందండి. మన లైఫ్ మన చేతులు ఉందని సార్ బల్ల గుర్తు చెప్తున్నారు. మన మైండ్ సెట్ అండి
డెఫినెట్గా ఆ రోజు కలుద్దాం సార్.
Okay sir, thank you.
Main, మన mind set మారుస్తాడు.
But thank you, అసలు మంచి ఫీడ్బ్యాక్ని.
Please sir, thank you sir. ప్రతి ఒక్కరు వైఫ్కి రెస్పెక్ట్ ఇవ్వండి. వైఫ్ is a life అండి. వైఫ్ కి ఎక్సలెంట్ ఇంట్లో సంతోషంగా ఉంటే మీ లైఫ్ స్టైల్ మారుతుందండి. ఎందుకంటే లవ్తూ ఇంట్లో లేడీస్ ఉంటే కనుక మీకు అన్ని లక్ అండి.